హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు JR రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ గణేష్. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు సబ్స్క్రైబ్ చేసి, తోటి రైతులు షేర్ చేసి ఒక లైక్ చేయగలరు. అన్న, మీ పేరు?
వినోద్ కుమార్ అండి.
ఊరు?
అక్కినాపురం తండా, ఏనుకూరు మండలం, ఖమ్మం డిస్టిక్.
ఖమ్మం డిస్టిక్.
అవునండి.
అయితే మీరు పత్తి వేసి ఎన్ని రోజులు అవుతుందన్న?
సార్, మేము వేసే దగ్గర దగ్గర 90 డేస్ అవుతుంది సార్.
90 రోజులు, దాదాపు 3 నెలలకు వచ్చేసింది.
90 రోజులు, 3 నెలలు అవుతుంది. 3 నెలలు వచ్చేసింది సార్.
ఏ సీడ్ ఎంచుకున్నారన్న?
మేము షిఫ్ట్ చేసుకున్నాం రాశి వాళ్ళదండి.
రాశి షిఫ్ట్.
అవునండి.
ఇప్పుడు మీరు పత్తి వేసుకున్నప్పటి నుంచి మీ యాజమాన్య పద్ధతి అనేది ఏ విధంగా ఉంది?
చాలా నీట్గా ఉందండి ఈ సంవత్సరం.
అయితే ఇప్పుడు మీరు వేసిన తర్వాత 90 రోజులు అవుతుంది కదా, ఇప్పుడు దాకా ఎన్ని స్ప్రేలు చేసిరు?
అవును సార్. జస్ట్ ఫర్ 2 స్ప్రే చేసామండి.
ఓన్లీ 2, రెండే స్ప్రే.
రెండు స్ప్రేలేనే, రెండే స్ప్రేనే. ఫస్ట్ స్ప్రే వచ్చేసి మేము మోనో వార్తం చేసామండి.
ఏ ఏ స్ప్రే చేశారన్న? మోను ఆర్తీన్,
మోనో చేసాము. సెకండ్ స్ప్రే వచ్చేసి మనం తీన్మార్ చేసామండి.
తీన్మార్ జారా ఆర్గానిక్ వారి తీన్మార్ ప్రోడక్ట్.
జార
తీన్మార్ ప్రోడక్ట్ ఎప్పుడు చేశారన్న?
మేము సెకండ్ స్ప్రే ఏంటంటే 45 డేస్ తర్వాత చేసామండి.
45 రోజులకు.
అవునండి. అదే
అయితే మన తీన్మార్ స్ప్రే చేయకముందు మీ పత్తి సైజ్ హైట్ ఏ విధంగా ఉండేది, తర్వాత ఏ విధంగా ఉంది?
చాలా చిన్న మా స్ప్రే అనేది ఫస్ట్ చేయముందండి చాలా చిన్న స్టేజ్ ఉందండి. స్టార్టింగ్ స్టేజ్ అంటే ఈ అవునండి, మన అంటే మన మినిమం మన మోకాళ్ళు అంత లోతులో ఉండేది.
ఎంత ఇగో ఇంత ఉండేదా? మోకాల ఇంత హైట్ ఉండేది దాదాపు.
అవును అవును సార్.
ఓకే,
దాని తర్వాత మేము రెండో స్ప్రే వచ్చేసి వెళ్ళాము, షాప్ దగ్గరికి వెళ్ళాము.
ఓన్లీ
వెళ్ళేసరికి చెప్పారండి, తీన్మార్ కొత్త ప్రోడక్ట్ వచ్చింది జారా కంపెనీ వాళ్ళది.
ఓకే ఓకే
మన ప్రోడక్ట్ అనేది వాడితే చాలా నీట్గా వస్తుందండి. పైన బంక అన్ని నల్లి గిల్లి అన్నీ పోతుంది, ఎదుగుదల వస్తుంది, మంచిగా సెట్ కూడా అవుతుంది, కాపు అనేది చాలా నీట్గా సెట్ అవుతుంది అని చెప్పేసి చెప్పారండి.
ఓకే ఓకే
అది వాడవచ్చా అంటే మీరు వాడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ చేనికల్ వాడండి, మిమ్మల్ని రిజల్ట్ చూసి మీరే చెప్తారు అనేసి ఇంత నమ్మకంగా అంటే చెప్తేనే మేము ఇది ప్రోడక్ట్ వాడామండి.
చూసుకోవచ్చండి. మీ ఇప్పుడు దాదాపు
ఈ వాడిన తర్వాత మేము ఫస్ట్ ఒక 2 రోజులు మినిమం 4 రోజుల దాకా రిజల్ట్ ఏం లేదు. మేము అసలు ఏమనుకున్నామంటే చెప్పారు కంపెనీ వాళ్ళు అయినా వాడితే బాగుంటుంది అంటే లేదండి అనేసి చూసుకున్నాం.
రిజల్ట్ ఓకే
మళ్ళీ కాల్ చేసాం.
ఓకే ఓకే
కాల్ చేసిన తర్వాత ఇంకో 2 రోజులు చూడమన్నారు. ఆ తర్వాత అంటే వారం అంటే మినిమం 5 రోజుల తర్వాత దాని గ్రోతింగ్ అనేది 5 రోజులు స్టార్ట్ అయింది.
ఓకే ఓకే మ్యాక్సిమం 6 నుంచి 7 రోజులు.
15 డేస్ అండి, 15 to 20 days. అసలు ప్రొడక్ట్ అనేది ఒక్క బయో మందు కూడా కాదండి, అది ప్యూర్ ఆర్గానిక్ మందు.
ప్యూర్ ఆర్గానిక్.
అంటే ఆర్గానిక్ మందులో కూడా మంచి రిజల్ట్ ఉన్న మందు.
ఓకే,
మేము వాడక ముందు చాలా చిన్న స్టేజ్, ఎంతో స్టేజ్ ఉంది, మౌన వార్తం కొట్టాము, అంత ఏం రిజల్ట్ రాలేదు.
చిన్న ఈ స్టేజ్లో ఉండేది. ఓకే
అది కొట్టిన తర్వాత 15-20 డేస్ దాకా అసలు ఈ హైట్ అండి చూసుకుంటే మనం నా ఎత్తు నేను ఉన్నది 6 ఫీట్ అండి.
ఓకే, చూసుకోవచ్చండి. దాదాపు 6 ఫీట్, 6 ఫీట్ ఉంది.
6 ఫీట్ అంటే నా దగ్గర దగ్గర నా 6 ఫీట్ వచ్చేసింది.
5.5. అవును, గ్రీనిష్గా.
మొక్క కూడా నీట్గా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఫ్లవరింగ్ స్టేజ్ కానీ గ్రోతింగ్ స్టేజ్ కానీ అన్ని విధాలుగా అసలుకి మనం ప్రోడక్ట్ తోటి వారు కూడా చేను చూసి మరీ మరీ చూసి ఏం మందు కొట్టారు ఏం కొట్టారు అనేసి తెలుసుకుని మరి వెళ్ళారండి.
ఓకే, అయితే ఓకే.
జారా కంపెనీ నేను తీర్మానం వాడాననేసి నా తోటి రైతులు కూడా నా అందరికీ.
ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారన్న?
నేను చేసే కదా 5 ఎకరాలు చేస్తున్నానండి.
5 ఎకరాలకి మన తీన్మార్ స్ప్రే చేశారా?
అదే చేశానండి.
ఇదే విధంగా రిజల్ట్ ఉందా?
అసలుకి ఇది ఇంకా 2 ఎకరాలు అయితే ఇంక దీనికంటే ఎక్కువ ఉందండి, ఎక్కువ ఉంది, ఏమో ఉంది, చాలా ఏమో ఉందండి.
ఇంకెక్కువ ఉంది దీనికంటే. అయితే మీరు జారా ఆర్గానిక్ వారి తీన్మార్ ప్రోడక్ట్ స్ప్రే చేయకముందు పత్తి చేనులో ఏమేమి కనబడ్డాయి? దోమ, నల్లి, పురుగు ఏ విధంగా ఉంది, తర్వాత ఏ విధంగా ఉంది?
అన్నీ అసలు కొట్టక ముందు చాలా భయంకరంగా ఉందండి. మోనో ఆర్తిని కదా ఫస్ట్ స్ప్రే, జస్ట్ నార్మల్గా అసలు చాలా నీట్గా ఉందండి.
ఒకసారి మనం చూసుకోవచ్చండి కాప్ సెట్టింగ్ ఏ విధంగా అయిందో. తీన్మార్తో మొక్క చివరి దశ వరకు కాప్ సెట్టింగ్ మామూలుగా లేదు అసలు. మీరు అసలు తీన్మార్ స్ప్రే చేయకముందు ఏ విధంగా ఉండేది పత్తి చేను?
ఏం బాగుండేది కాదండి, అది చూడబుద్ధి కాదు. అసలు ఏ మందు కొట్టానని కూడా అడిగారు మమ్మల్ని.
ఓకే.
మోనో ఆర్తిని కొట్టానంటే ఈ మోనో ఆర్తినికి ఏం పోతుందండి, అది పాత మందులు కదా, కొత్తగా ఉంటే స్ప్రే చేయమని చెప్పేసి మా తోటి వాళ్ళు కూడా అన్నారు, పోయేటోళ్ళు కూడా. అయితే అదే రికమెండేషన్ తోటి జారా కంపెనీ వాళ్ళది తీర్మార్ రికమెండేషన్ చేయడం జరిగింది.
ఓకే.
అది తీసుకొచ్చిన తర్వాత అసలుకి మామూలు లేదండి. రైతు వారిగా చూస్తుంటే
అయితే ఇప్పుడు మీరు తీన్మార్ స్ప్రే చేసినప్పుడు ఓన్లీ తీన్మార్ బాటిల్ ఒకటే స్ప్రే చేశారా, ఇంకేమైనా కలుపుకున్నారా?
ఒకటే చేసామండి, ఒక్క ప్రోడక్ట్ చేసాం.
ఒకటే తీన్మార్ 5 ఎకర్స్కి స్ప్రే చేసుకున్నారు.
అవునండి, ఒక్కటే
మన పత్తి చేను మొత్తం ఒకసారి చూసుకోవచ్చండి. ఏ విధంగా చూసుకున్నా మొత్తం ఒకటే లెవెల్లో ఉంది,
అసలు. అవునండి, మనం ఏది చూసుకున్నా కానీ ఏది ఉన్నా కానీ అంతా నీట్గా ఉందండి.
నీట్గా ఉంది.
అవునండి, అసలుకి మనం దాంట్లో దోమ లేదండి.
గ్రోతింగ్ కానీ గ్రీనిష్ కానీ సైడ్ బ్రాంచెస్
చూడండి ఒకసారికి ఎలాంటి అసలు ఏమైనా వాడుతుందా ఎక్కడైనా, అసలు ఎంత నీట్గా ఉందండి చూడండి.
అసలు మామూలు లేదు. అవును, దోమలే అసలు ఏం లేదు. గ్రోతింగ్ గ్రీనిష్ అసలు చూడండి.
మొక్క కూడా అసలు ఎంత క్లారిటీగా వచ్చింది.
ఈ కాప్ సెట్టింగ్ చూడండి ఒకసారి.
ఇంత వర్షం పడ్డా
ప్రతి కొమ్మకు కొమ్మలు రెమ్మలు బాగానే వచ్చిందా?
అసలు నెమ్మది ఉంది కదండి. సైడ్ బ్రాంచెస్ అయితే చూడండి ఎంత బాగా సాగిందో మోగు చాలా.
సైడ్ బ్రాంచెస్ అసలు చూడండి. ప్రతి చెట్టు ప్రతి తోట మొత్తం ఇలాగనే ఉందా?
అసలు ఇదే స్ప్రే, ఇదే తోట ఈ
అయితే మీరు తోటి రైతులకు ఏం చెప్పగలుగుతారు? మన జారా ఆర్గానిక్ వారి తీన్మార్ ప్రోడక్ట్ గురించి తోటి రైతులకు ఏం చెప్పగలుగుతారు మీ రైతుల మాటల్లో?
అసలు నేనైతే రైతుకు చెప్పదగ్గది ఒకటేనండి. ఒక నేను రైతుగా నేను చెప్పదగ్గది ఏంటంటే, ఏ ప్రోడక్ట్ వాడినా కానీ డబ్బులు పోవడం వృధానండి.
ఓకే.
మన ప్రోడక్ట్ జారా వాళ్ళది 3 మార్క్ కొట్టడం, అది కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేది రిజల్ట్ కూడా చాలా బేసిక్గా అసలు మామూలుగా లేదండి.
బ్రహ్మాండంగా
వాము మనం చూస్తేనే అసలుకి ఏ మందు కొట్టామన్నంత రిజల్ట్ ఉంది. మా తోటి రైతులు అయితే బ్రహ్మాండంగా తీమ కొట్టొచ్చండి.
చూసేటోళ్ళు అడిగే నీ చుట్టుపక్కల రైతులందరూ అడిగిరా?
అసలు దగ్గర దగ్గర అండి, నేను దగ్గర 70 ఎకరాలకి కొట్టించానండి.
మీరే ఈ రిజల్ట్ని చూసి.
నేనే దగ్గరుండి అసలు నా ఫోన్ హిస్టరీ చూసుకున్నా కానీ నేను చూపిస్తానండి ఎలా ఏందనేసి.
ఓకే. ఓకే.
కొట్టడం తోటి వారు ఈ ఊరు కాకుండా పక్క ఊరు నుంచి కూడా ఫోన్ చేయడం జరిగింది. నేను చాలా మందికి రికమెండేషన్ కూడా చేశాను ఈ ప్రోడక్ట్ అనేది.
ఓకే.
ఈ నాదైతే నెంబర్ ఉందండి, అసలు మామూలుగా లేదు. ఇంకా ఏమైనా ప్రోడక్ట్ ఉంటే కూడా తీన్మార్ కాకుండా జారా కంపెనీలో ఏదైనా కొట్టొచ్చండి అసలుకి.
చెప్తాం. అయితే మన జారా ఆర్గానిక్ వారి తీన్మార్ అనే ప్రోడక్ట్ ఏ స్టేజ్లో అయినా స్ప్రే చేసుకోవచ్చు. మొదటి మన పత్తి వేసిన 25 రోజుల తర్వాత నుంచి 60 రోజులు 70 రోజుల దాకా అని కాకుండా ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. మన తీన్మార్ స్ప్రే చేయడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, సైడ్ బ్రాంచెస్, గ్రోతింగ్, కాప్ సెట్టింగ్కి బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. మీరు చూసుకోవచ్చు డైరెక్ట్గా. ఏన్కూరులో ఉన్నామండి, ఖమ్మం డిస్టిక్, ఖమ్మం డిస్టిక్ ఏన్కూరులో ఉన్నాం.
ఖమ్మం డిస్టిక్ ఏనుకూరండి.
ఇదండి విషయం.
Okay sir, okay.
ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే మన రైతుకి నేను చెప్పేది ఏంటంటే మన జారా ఆర్గానిక్ వారి సూపర్ కాటన్ స్పెషల్. నెక్స్ట్ రెండో స్ప్రేయింగ్ ఇప్పుడు మన రైతు అడిగారు కదా, సూపర్ కాటన్ స్పెషల్ అండి. ఇది దేనిది? అధిక కాత పూత.
అధిక కాత పూత సెట్టింగ్ కొరకు మనకు చివరి స్టేజ్ ఇప్పుడు ఇదే. ఈ స్ప్రే చేసుకుంటే మీరు డైరెక్ట్ పత్తి తీసుకోవచ్చు.
ఓకే.
ఇంకేముండదు. దీని రిజల్ట్ ఏంటంటే మనకు వచ్చిన కాత పూత రాలనివ్వకుండా మనకు పూతలో కానీ కాతలో కానీ పురుగులు ఉంటాయి, అవి కూడా అంతం చేసి అధిక కాత పూతను తీసుకొస్తుంది.
ఓకే. పురుగులు ఉంటాయా? ఓకే.
సూపర్ కాటన్ స్పెషల్ ఇది.
Okay sir.
మన తీన్మార్ కంటే డబల్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అధిక కాత పూత ఉంచుతుంది, రాలనివ్వకుండా కూడా చూస్తుంది ఇది.
సరే, okay.
Super cotton special, Zara organic వారి సూపర్ కాటన్ స్పెషల్. ముందుగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటిలో షేర్ చేసి ఒక లైక్ చేయగలరు.